లోకి వెళ్ళిన సితార బాధపడుతూ బెడ్పై పడుకొని ఆలోచిస్తూ ఉంది. అదే రూమ్లో ఉంటున్న పింకీ ఆమె బాయ్ ఫ్రెండ్తో మాట్లాడుతూ సితారని గమనించింది. పదిహేను నిమిషాల తర్వాత ఫోన్ పక్కన పెట్టేసి, ఏంటే ఇందాకటి నుండి చూస్తున్నాను, తెగ ఆలోచిస్తున్నావు అని అడిగింది. అసలు యశ్వంత్ నన్ను ప్రేమిస్తున్నాడా లేక జాలి చూపిస్తున్నాడా? ఎప్పుడూ మౌనిక చిట్టే తిరుగుతూ ఉంటాడు. అప్పటికే ఎన్నోసార్లు అడిగాను, మీ ఇద్దరి మధ్య స్నేహమే ఉందా ప్రేమ ఉందా అని. కానీ వాడు ఫ్రెండ్షిప్ మాత్రమే ఉంది అని చెప్పాడు. నా అవసరాలన్నీ తీరుస్తాడు, నన్ను ప్రేమిస్తున్నాను అని చెప్పాడు. అలా అని ఎప్పుడూ నాతో మిస్బిహేవ్ చేయలేదు. వాడి సంస్కారానికి మెచ్చుకోవాలి. ఎంతోమంది ఫ్రెండ్స్ని చూశాను, కానీ యశ్వంత్ లాంటి అబ్బాయిని నేను ఎప్పుడూ చూడలేదు. ఇక ముందు చూస్తాను అన్న నమ్మకం కూడా లేదు. ఎవడో ఒక విధవ లవ్ చేస్తున్న అమ్మాయికి హగ్గులు కిస్సులు ఇవ్వకపోతే హర్ట్ అవుతుంది అని చెప్పాడంట. ఆ విధవ మాటలు విని ఒకరోజు మన హాస్టల్ బయట నన్ను ముద్దు పెట్టుకోవడానికి ట్రై చేశాడు. కానీ యశ్వంత్ మనస్ఫూర్తిగా నన్ను తాకాలి అని అనుకోవడం లేదు, నాకు తెలుసు. అందుకే అతనికి దగ్గర అవ్వలేకపోయాను. కానీ ఆ క్షణం అతనికి నేను అడ్డు చెప్పకుండా ఉండాల్సిందేమో, తప్పు చేశానేమో అనిపిస్తుంది. అందుకే ఈరోజు అతనితో సరదాగా గడపాలి అనుకున్నాను. నేనే బలవంతంగా సినిమాకి వెళ్దాము అని చెప్పాను, నైట్ షోకి. వాడి కోసం అందంగా రెడీ అయ్యి ఎదురు చూస్తూ ఉంటే వాడేమో ఆ మౌనికతో కలిసి ఉన్నాడు అని సితారా చెప్పడంతో పింకీ ఆశ్చర్యపోయింది. ఏంటే అంటే ఈరోజు యశ్వంత్ని పూర్తిగా నీ సొంతం చేసుకోవాలి అనుకున్నావా? ఏమో, కానీ యశ్వంత్ని దక్కించుకోవాలి అని మాత్రం అనుకుంటున్నాను. ఒసై ఒసై, అసలు నీది ప్రేమేనా? ఏం మాట్లాడుతున్నావు పింకీ? నిజమే మాట్లాడుతున్నాను. యశ్వంత్ని నువ్వు ప్రేమించడం లేదు, కేవలం నీ అవసరాలకు వాడుకుంటున్నావు. పింకీ అని సితార గట్టిగా అరిచింది. నువ్వు అర్చినా సరే నేను చెప్పేదే నిజం. నువ్వు మర్చిపోయినట్టున్నావే, నేను వాడిని ప్రేమిస్తున్నాను అని చెప్పలేదు, వాడే ముందుగా నాతో చెప్పాడు. పింకీ గట్టిగా నవ్వుతూ చెప్పాడు. కానీ ఎలాంటి సిచ్యువేషన్లో చెప్పాడు? నువ్వు హాస్టల్ ఫీజు కాలేజ్ ఫీజు కట్టలేక నాకంటూ ఎవరూ లేరు అంటూ డిప్రెషన్లోకి వెళ్ళి యశ్వంత్ని పట్టుకొని ఏడ్చావు. పాపం అతను నీ మీద జాలి చూపించాడు. ఉన్నాను అంటూ నీ అవసరాలన్నీ తీరుస్తున్నాడు. ఒక్క విషయం చెప్పు, ఎలా పరిచయం అయ్యాడు అతను? మౌనిక వల్లనే కదా. మౌనిక కూడా నీకు ఎన్నోసార్లు సహాయం చేసింది, మర్చిపోయావా? వాళ్ళ మధ్యలోకి నువ్వు వెళ్ళావు. మౌనిక ఆడపిల్ల కాబట్టి ఫ్రెండ్స్లా మాత్రమే మిగిలిపోయారు. కానీ యశ్వంత్ ఒక అబ్బాయి, అందగాడు, ఆస్తిపరుడు. ఏ అమ్మాయినా అలాంటి తోడునే కోరుకుంటుంది. తప్పేమీ లేదు. నువ్వు కూడా యశ్వంత్పై ఆశపడ్డావు. కానీ నీది నిజమైన ప్రేమ కాదే. ప్రేమిస్తే షరతులు ఉండవు, కోరికలు ఉండవు, అవసరాలు కూడా ఉండవు. ప్రేమ మాత్రమే ఉంటుంది.
అవును, నువ్వు చెప్పినవన్నీ సినిమాల్లోనో కథల్లోనో వినడానికి చూడడానికి బాగుంటుంది. కానీ నిజ జీవితంలో అలా ఉండదు. డబ్బుంటేనే మనిషికి విలువ, గౌరవం. డబ్బుతోనే సమాజం నడుస్తుంది. ఆడవాళ్ళకి అందం ఎంత అవసరమో మగవాళ్ళకి ఆస్తిపాస్తులు అంతే అవసరం. మన దగ్గర అందం ఉన్నంత వరకు ఈ డబ్బున్న మగవాళ్ళు మన చుట్టూ తిరుగుతూనే ఉంటారు. అయ్యో సితార, నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది అని పింకీ తల కొట్టుకుంటూ ఉంది. అప్పుడే సితారకి రాంగ్ కాల్ అబ్బాయి సందీప్ ఫోన్ చేసేప్పుడు, పింకీ డిస్టర్బ్ చేయకు, సందీప్ ఫోన్ చేస్తున్నాడు. ఈ యశ్వంత్ గొడవలో పడి రెండు రోజుల నుండి సందీప్తో మాట్లాడలేదు. పాపం బాగా హర్ట్ అయినట్టున్నాడు. నేను కొంచెం ఓదార్చాలి అని చెప్పింది. ఏమనుకుంటున్నావే అసలు నువ్వు? యశ్వంత్ నీ అందం చూసి నీ చుట్టూ తిరుగుతున్నాడు అనుకుంటున్నావా? అబ్బా పింకీ వదిలేసేయ్. అయినా యశ్వంత్ అలాంటి వాడు కాదు అని నీకు ముందే చెప్పాను కదా. మరి ఎందుకే అతన్ని ప్రేమిస్తున్నాను అని మాయ మాటలు చెప్పి ఇప్పుడు కొత్తగా ఈ సందీప్తో ప్రేమ కబుర్లు చెప్తున్నావు? అది అంతేలే, నీకు చెప్తే అర్థం కాదు. నాకు అన్నీ అర్థమవుతున్నాయి, నువ్వు చేసేది తప్పు అని పింకీ వాదిస్తూ ఉంది. సందీప్ కాల్ రిసీవ్ చేసుకోలేకపోవడంతో కాల్ కట్ అయింది. సితార గాలి బయటికి ఊదుతూ ఉఫ్ అంటూ, చూడు మనమిద్దరం అనాథలమే. నువ్వు చిన్నప్పుడు ఎలా బ్రతికావో నాకు తెలీదు, కానీ నేను మాత్రం చాలా కష్టాలని అనుభవించాను. ఒక్కోసారి చచ్చిపోతే బాగుండు అని అనిపించేది. కానీ బ్రతికాను, కసిగా పెరిగాను. ఆ దేవుడు నాకు అందాన్ని వరంగా ఇచ్చాడు. నాలాంటి అందమైన అమ్మాయిలు రెండు మూడు ఆప్షన్స్ కింద అబ్బాయిలను మెయింటైన్ చేయడంలో తప్పేమీ లేదులే. నువ్వు కూడా పిచ్చిగా వాడిని ప్రేమించకు. ఒకవేళ వాడు మోసం చేస్తే తట్టుకోలేవు. నేను చెప్పింది అర్థమైంది అనుకుంటున్నాను. నా అంత అందం నీకు లేదేమో, కానీ మంచి ఫిగర్వి. నీ బాయ్ ఫ్రెండ్కి తెలియకుండా వేరే వాడిని కూడా ట్రై చేయి. వీడు మోసం చేస్తే కనీసం వాడైనా నిన్ను ఓదార్చడానికి ఉంటాడు కదా అని సితార గొప్ప సలహా ఇచ్చింది. ఏడ్చావులే, నాకు ఆస్తి డబ్బు అవసరం లేదు, ప్రేమ ఉంటే చాలు బ్రతికిస్తాను అని పింకీ చెప్పింది. నీలాంటి వాళ్ళని మార్చలేము. సరే కానీ నేను ఇప్పుడు సందీప్తో మాట్లాడాలి, నువ్వు నన్ను డిస్టర్బ్ చేయకు అని చెప్పి సితార టెర్రస్ పైకి వెళ్ళిపోయింది. మౌనిక, మాధవి యశ్వంత్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. మాధవి తలకు ఉన్న కట్టును చూసి ప్రతాప్, నిర్మల కంగారు పడిపోయారు. అయ్యయ్యో ఏమైందిరా మౌని, ఏమైందమ్మా అని అడిగారు. నాన్న అది అని యశ్వంత్ మాట్లాడుతూ ఉంటే, నువ్వే వీళ్ళని బైక్పై తీసుకొని వెళ్ళి కింద పడేసినట్టున్నావు, పాపం మాధవికి దెబ్బ తగిలింది, నువ్వు అసలు రెస్పాన్సిబిలిటీగా ఉండవా, ఇంకా ఎప్పుడు వస్తుంది నీకు బుద్ధి అని ప్రతాప్ అనవసరంగా యశ్వంత్ని తిడుతూనే ఉన్నాడు. యశ్వంత్ని నోరు విప్పనివ్వడం లేదు. ప్రతాప్ ఆపకుండా అతనిపై అరుస్తూనే ఉన్నాడు. మాధవికి నవ్వు ఆగడం లేదు. యశ్వంత్ బయట తెగ బిల్డపిస్తాడు, ఇంట్లో వాళ్ళ నాన్న ముందు నోరు కూడా ఎత్తలేకపోతున్నాడు అని మౌనికతో చెప్పి మాధవి నవ్వుతూనే ఉంది. ఇష్, అలా మాట్లాడకు, అంకుల్ ఒక్క నిమిషం, నేను చెప్పేది వినండి. మాధవి నాన్న మెడిసిన్స్ తేవడానికి బయటికి వెళ్ళింది. అక్కడ పోకిరి వెధవలు అల్లరి చేశారు. వాళ్ళే దీనికి గాయం చేశారు. ఒకతను పేరు అరవింద్, ఆ అరవింద్ అని చెప్పాడు. మీ గురించి తెలుసు అని కూడా చెప్పాడు. ఆయనే మాధవిని హాస్పిటల్లో చేర్పించాడు. నాకు ఫోన్ చేసి జరిగింది మొత్తం చెప్పాడు. నేను హాస్పిటల్కి వెళ్ళాను. అమ్మా నాన్నలకు తెలిస్తే బాధపడతారు అని చెప్పలేదు. ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి ఎగ్జామ్స్ ప్రిపరేషన్ కోసం వెళ్తున్నాము అని చెప్పి వచ్చేసాము. యశ్వంత్కి ఫోన్ చేస్తే అతను హాస్పిటల్కి వచ్చాడు. ఇందులో యశ్వంత్ తప్పేమీ లేదు, మీరు అనవసరంగా తిడుతున్నారు అని మౌనిక చెప్పడంతో అతను కొడుకు వైపు చూస్తూ, నోరు తెరిచి జరిగింది చెప్పొచ్చు కదా, చూసావా మౌనిక తడబడకుండా ధైర్యంగా ఎలా చెప్పిందో, నువ్వు ఇలా ఉంటే ఎలా రా, రేపు నా బిజినెస్ని ఎలా డెవలప్ చేస్తావు అని మళ్ళీ క్లాస్ తీసుకుంటూ ఉన్నాడు. యశ్వంత్ మౌనిక వైపే చూస్తూ మా నాన్నని ఆపవే తల్లి అన్నట్టుగా కళ్ళతోనే చెప్పాడు. అంకుల్ మీరు కాస్త కూల్ అవ్వండి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. భోజనం చేశారా? మోకాళ్ళ నొప్పులకి మెడిసిన్స్ వాడుతున్నారు కదా, మందులు వేసుకున్నారా అని అడిగింది. చూసావారా మౌనిక నా గురించి ఎలా అడుగుతుందో, ఒక్కసారైనా నువ్వు ఇలా అడిగావా? అయ్యో అంకుల్ వదిలేయండి, ఆంటీ ప్లీజ్ మీరు కూడా వెళ్ళి పడుకోండి, మేము కూడా రెస్ట్ తీసుకుంటాము అని మౌనిక చెప్పడంతో, సరే అమ్మా మీరు రెస్ట్ తీసుకోండి, మార్నింగ్ మీతో మాట్లాడతాను అని చెప్పి ప్రతాప్ గదిలోకి వెళ్ళిపోయాడు. అందుకే నేను నాన్నకి కంటపడకుండా జాగ్రత్తగా ఉంటాను. అమ్మా మీ ఆయన రాను రాను హిట్లర్లా తయారవుతున్నాడు. ఒరేయ్ మీ నాన్నకి నువ్వంటే ఎంత ప్రేమనో తెలుసు కదా? హా తెలుసు, తిట్టడంలో కారణం లేకుండా ఎప్పుడూ నా మీద అరుస్తూనే ఉంటాడు. యశ్వంత్ చిన్న పిల్లాడిలా ముఖం పెట్టి అమ్మ దగ్గర నాన్న గురించి చాడీలు చెప్పడం చూసి మౌనిక మాధవి ఇద్దరూ నవ్వుకుంటూ ఉన్నారు. నవ్వుకోండి నవ్వుకోండి, మా నాన్నలా మీ నాన్న కూడా ఇలాగే ఉంటే అప్పుడు తెలిసేది నా పరిస్థితి ఇంట్లో ఎలా ఉంటుందో అని. సరే కానీ అమ్మ చాలా ఆకలిగా ఉంది, తినడానికి ఏముంది అని అడిగాడు. ఒరేయ్ నువ్వు బయటికి వెళ్తున్నాను అని చెప్పావు కదరా, అందుకే మిగిలినవన్నీ పని వాళ్లకు ఇచ్చేశాను, ఫ్రూట్స్ తప్ప తినడానికి ఏమీ లేదు అని చెప్పగానే యశ్వంత్ డల్గా ముఖం పెట్టుకొని, ఫ్రూట్సా నాకు వద్దు, ప్లీజ్ అమ్మా ఏదైనా చేసి పెట్టమ్మా అని బ్రతిమాలుతూ ఉన్నాడు. నిర్మల ఇంకా ఏం చేస్తున్నావు, అక్కడే ఉన్నావు అని ప్రతాప్ పిలిచాడు. ఆంటీ మీరు వెళ్ళండి, మా ఇంట్లో మా నాన్న కూడా అంకుల్లాగా రాత్రి వేళ అమ్మతో ఆ రోజు జరిగిన విశేషాలన్నీ చెప్పే వరకు నిద్రపోడు, మీరు వెళ్ళండి. యష్ నేను నీకోసం ఏదైనా చేసి పెడతాను, ఆంటీని ఇబ్బంది పెట్టకు అని మౌనిక చెప్పడంతో నిర్మల నవ్వుతూ, వారి మధ్య ఉన్న ప్రేమని గమనించింది. ప్రతాప్ గారు, బయట ఏం జరుగుతుందో తెలుసా? మన కోడలు ఇంట్లోకి అడుగు పెట్టకముందే మన వాడికి వంట చేసి పెడుతుంది అని ఎంతో సంతోషంగా చెప్పింది. అవును, మనవాడి ఆకతాయితనానికి మౌనికనే కరెక్ట్. మాధవికి కూడా ఒక మంచి సంబంధం చేశాను. ఆడపిల్లలు ఒంటరిగా బయటికి వెళ్తే ఎలాంటి ఘోరాలు జరుగుతున్నాయో చూస్తున్నాం కదా. ఈరోజు చిన్న గాయం, కానీ రేపు ఇంకేదైనా జరగవచ్చు. మూర్తిగాడి పరిస్థితి కూడా రోజు రోజుకి క్షీణించిపోతుంది. మాధవిని ఫోటోలో చూశారు, నచ్చింది అని చెప్పారు. మరో వారం రోజుల్లో వాణిమూర్తిల ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ ఉంది కదా, ఆ రోజు అబ్బాయి వాళ్ళని అక్కడికి రమ్మని చెప్తాను. మాధవి కూడా వాళ్ళని చూడాలి కదా అని ప్రతాప్ చెప్పాడు. మౌనిక ఈ ఇంటి కోడలు అయితే నాకు కూతురు వచ్చినట్టే అని నిర్మల చాలా హ్యాపీగా ఉంది. రెండు మూడు రోజుల తర్వాత వాణి మూర్తిల యానివర్సరీని గ్రాండ్గా సెలబ్రేషన్ చేయాలి అని ఇద్దరు కూతురు తెగ ఆరాటపడిపోతున్నారు. యశ్వంత్ సహాయంతో మౌనిక అందరినీ ఇన్వైట్ చేసింది. మాధవికి ఎంత చెప్తున్నా కానీ అరవింద్ దగ్గరికి వెళ్ళి thanks అని చెప్పలేకపోతుంది. తనకి ముక్కు మీదనే కోపం. అరవింద్ వల్లే దెబ్బ తగిలింది అని అతను చేసిన సహాయాన్ని మర్చిపోయి అతని మీదే కోపంగా ఉంది. ప్రతాప్ గారు అరవింద్ని కూడా ఫంక్షన్కి ఇన్వైట్ చేశారు. కానీ మౌనిక వెళ్ళి పిలిస్తే బాగుంటుంది అని ప్రతాప్ అరవింద్ వాళ్ళ ఇంటికి యశ్వంత్ని తోడుగా ఇచ్చి పంపించాడు. మౌనిక మాధవిని కూడా తనతో పాటు తీసుకుని వెళ్ళింది. బయటి నుండి ఇంటిని చూసి మాధవి నోరెళ్ళబెట్టింది. వామ్మో, ఇంత పెద్ద ఇంట్లో ఉంటున్నాడు కాబట్టి ఆయనకి ఒళ్ళంతా పొగరే అని మాధవి మనసులోనే అనుకుంటూ ఉంది. లక్కీగా అరవింద్ బయట గార్డెన్లోనే కూర్చొని ఉన్నాడు. వీళ్ళ ముగ్గురిని చూసి ఆయన welcome అంటూ ఆహ్వానించాడు. మాధవి సైలెంట్గా ఉంది. ఇప్పుడు నీకు ఎలా ఉంది అని అడిగాడు. ఎలా ఉంటుంది, నీ పుణ్యమా అని తలకి రెండు కుట్లు పడ్డాయి. చిన్నప్పటి నుండి నేను వేరే వాళ్ళని కొట్టేదాన్నే కానీ ఎవరితోనూ కొట్టించుకునేదాన్ని కాదు. అంతా నీ వల్లే జరిగింది అని మాధవి గొడవ పడుతున్నట్టుగా అతనితో అన్నది. మాధవి అరవడం లోపల ఉన్న దేవకమ్మకి వినబడింది. ఎవరు అరవింద్తో అంత గట్టిగా మాట్లాడుతున్నారు? అమ్మాయి గొంతులా ఉంది అని బయటికి వచ్చి చూసింది. మాధవి మౌనికలను చూసి చక్కగా ఉన్నారు, ఎవరు వీళ్ళు అని దగ్గరికి వెళ్ళింది. ఏమైందిరా, ఏంటి గొడవ అని అరవింద్ని అడిగింది. ఏమీ లేదు నాన్నమ్మ, ప్రతాప్ గారు మీకు తెలుసు కదా, వాళ్ళ అబ్బాయి యశ్వంత్. ఓహో, ప్రతాప్ గారికి కొడుకువా నువ్వు? మరి ఈ అత్త ఇద్దరు అమ్మాయిలు ఎవరు అని అడిగింది. వీళ్ళిద్దరూ అతనికి మరదళ్ళు అవుతారు అని అరవింద్ చెప్పాడు. అయ్యో అని మౌనిక మాట్లాడుతూ ఉంటే అరవింద్ కనుసైగ చేశాడు. నానమ్మ, హనీ ఎక్కడ ఉందో చూడు, అలాగే వీళ్ళకి జ్యూస్ తీసుకురమ్మని పని వాళ్ళతో చెప్పు అని చెప్పాడు. వీడు ఎప్పుడు ఇంతే, ఎవరైనా అమ్మాయిలు ఇంటికి వస్తే ఎక్కడ వాళ్ళని వీడికి ఇచ్చి పెళ్లి చేస్తానో అని భయపడిపోతాడు. సరేలే, ప్రతాప్కి వీళ్ళు తెలిసే కదా, వాడిని అడిగి వీళ్ళ గురించి తెలుసుకుంటాను అని దేవకమ్మ లోపలికి వెళ్ళింది. తను మా నానమ్మ, పాతకాలం మనిషి కదా, మీ ఫ్రెండ్షిప్ని అర్థం చేసుకోలేదు, అందుకే అలా చెప్పాను.
అవును కదా, మాకు నానమ్మ తాతయ్యలు అంటూ ఎవరూ లేరు, అందుకే ఇలాంటి విషయాలు తెలీదు. Thanks అని మౌనిక చెప్పింది. థ్యాంక్సా? దేనికి? యశ్వంత్కి మీరు మరదళ్ళు అని చెప్పినందుకా? అయ్యో అది కాదండి, మీరు మా మాధవిని కాపాడారు కదా, అందుకు thanks చెప్తున్నాను. ఓ నేను కాపాడానా? నా వల్లే కదా పాపం మీ చెల్లికి రెండు కుట్లు కూడా పడ్డాయి. ఏంటి తమాషానా? Thanks చెప్పినప్పుడు యాక్సెప్ట్ చేయాలి. అసలు ఇంత యాటిట్యూడ్ ఉన్న మిమ్మల్ని మీ వైఫ్ ఎలా భరిస్తుందో. ఏది తను, ఏది అసలు thanks చెప్పాల్సింది తనకి అని మాధవి అన్నది. అయ్యో సార్, దీని మాటలు పట్టించుకోకండి. చిన్నప్పుడు దీనికి పిచ్చి కుక్క కరిసింది, అందుకే అప్పుడప్పుడు ఇలా పిచ్చి పట్టిన దానిలా ప్రవర్తిస్తుంది. దాని తరపున నేను సారీ చెప్తున్నాను, అలాగే thanks కూడా దాని తరపునే చెప్తున్నాను. ప్లీజ్ ఏమీ అనుకోకండి. మా అమ్మ నాన్నలది యానివర్సరీ ఉంది, ప్రతాప్ అంకుల్ మీకు చెప్పాడు కదా, మీరు తప్పకుండా ఫంక్షన్కి రావాలి అని మౌనిక రిక్వెస్ట్ చేస్తూ అడిగింది. మాధవిని చూడగానే హనీ బొమ్మని చంకన పెట్టుకొని పరిగెత్తుకుంటూ వచ్చింది. అరవింద్ దగ్గరికి కూడా హనీ ఎప్పుడూ అలా పరిగెత్తుకుంటూ రాలేదు. అది చూసి అతను ఆశ్చర్యపోయాడు. దేవకమ్మతో పాటు ఇంట్లో పని వాళ్ళు కూడా హనీని మాధవిని చూసి ఆశ్చర్యపోయారు. హనీ ముఖం వెలిగిపోతూ ఉంది. పెదాలపైకి చిరునవ్వు వచ్చి చేరింది. నీకోసమే ఇక్కడికి వచ్చాను పాప, కానీ అనవసరమైన వాళ్ళతో మాట్లాడాల్సి వచ్చింది. ఎలా ఉన్నావు? ఏంటి ఎప్పుడూ సైలెంట్గా ఉంటావా? అసలు ఈ ఇల్లు చిన్నపిల్ల ఉండే ఇల్లులా ఉందా? పాపం హాస్టల్లో పెట్టి పెంచుతున్నట్టుగా పెంచుతున్నారా మీ డాడీ? సరే కానీ నీకు చాక్లెట్ ఇచ్చాను తీసుకో అంటూ చాక్లెట్ ఇచ్చింది. చాక్లెట్ ఇచ్చాను కదా, మరి నాకేమి ఇవ్వవా అని మాధవి అడగగానే మాధవికి ముద్దులు పెట్టేసింది. కూతురులో వచ్చిన మార్పును చూసి అరవింద్ నిర్ఘాంతపోయి అలా నిలబడి చూస్తూ ఉండిపోయాడు. వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోగానే హనీ డల్గా ముఖం పెట్టుకొని లోపలికి వెళ్ళిపోయింది. ఏంట్రా ఇది? ఏం జరుగుతుంది? నీ కూతురు ఆ అమ్మాయితో అంత చనువుగా ఉందేంటి? మనతో ఎప్పుడూ అలా ఉండదు కదా అని దేవకమ్మ ఆశ్చర్యపోయి అడిగింది. దేవకమ్మ మనసులో ఏదో ఒక మూలన చిన్న కోరిక వెలుగు నింపుకుంది. ఇంతకీ వాళ్ళు ఎందుకు వచ్చారు అని అడిగింది. వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉంది, వెళ్ళాలి అని చెప్పాడు. అవునా, నీతో పాటు నేను హనీ కూడా వస్తాము అని దేవకమ్మ చెప్పింది.